ఆంధ్రప్రదేశ్కి రాబోయే ముఖ్యమంత్రి మాత్రం ముళ్ళ మీద నడకే అని చెప్పాలి. ఆర్థిక పరిస్థితి రాష్ట్ర విభజన సందర్భంలో తర్వాత బాగుపడుతున్నటువంటి దశలో ప్రస్తుతం ఎలక్షన్ రాజకీయాల కారణంగా ఒకవైపు, రెండో పక్కన ఇష్టం వచ్చినటువంటి దుబారా ఖర్చులు మూలంగా ఒకవైపున భారీ ఎత్తున సంక్షోభం ఎదుర్కోబోతున్నారు. 22,000 నుంచి 35,000 కోట్ల రూపాయలు కేవలం వడ్డీలకు కట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. 22,000 నుంచి 35,000 కోట్లు. ప్రస్తుతం రాష్ట్ర బడ్జెట్ పక్కన పెట్టేస్తే రెవెన్యూ పరంగా పూర్తిగా కేంద్రం మీదనే డిపెండ్ అవుతుంది. మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, రెవెన్యూ లోటుతో నడుస్తున్నది రాష్ట్రం. అంటే మన రాష్ట్రంలో వచ్చే డబ్బులు మనకి చాలక కేంద్రం నుండి కొంత జమ చేస్తున్నారు ఆ జీతాలకి వాటికి అయ్యేటువంటిది. ఆ పైన మనకి వాస్తవంగా ఆదాయ వనరులు భారీగా పెరిగినాయి. ఎట్లా అంటే కేంద్రం నుండి వచ్చేటువంటి వాటా గతంలో 32% ఉంటే ఇప్పుడు 42% వచ్చింది. గతంలో జీఎస్టీకి సంబంధించిన ఇదే గతంలో ఈ వ్యాట్ వీటన్నిటి వసూల కంటే జీఎస్టీ వచ్చిన తర్వాత 45,000 కోట్ల రూపాయల వరకు కూడా అదనపు ఆదాయం అయింది. అంతకుముందు 9,000 కోట్లు ఉమ్మడి రాష్ట్రానికి వస్తే ఇప్పుడు ఒక్క ఆంధ్రప్రదేశ్కే 45,000 కోట్ల రూపాయల వరకు కూడా ఆదాయం వచ్చింది. ఇవన్నిటినీ లెక్కేసుకున్నప్పుడు చక్కగా సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకుంటే సక్సెస్ఫుల్ డెవలప్మెంట్ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది. కానీ ఇక్కడ పోల్ పాలిటిక్స్ చేయక తప్పలేదు. దాంతో ప్రజల సొమ్ముని అంటే పన్నుల రూపంలో లేదా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సొమ్ములు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలకు పెట్టినటువంటి ఖర్చులు ఇప్పుడు 21,000 కోట్లు డ్వాక్రా మహిళలకు ఇచ్చిన, సైకిళ్ళు ఇచ్చిన, అట్లాగే ఇప్పుడు తాజాగా సెల్ ఫోన్లు ఇస్తున్నా, ఈ డబ్బులన్నీ కూడా ప్రజలకు సంబంధించినటువంటి పన్నుల డబ్బులే. అట్లాగే పెన్షన్ 2,000 ఇచ్చిన, ఇవన్నీ దగ్గర దగ్గరగా ఒక 40,000 కోట్ల రూపాయలు సంక్షేమానికే ఖర్చు పెట్టాలి. అంటే రేపు ఇప్పుడు ఏదో 3 చెక్కులు ఇస్తామంటున్నారు, ఆ చెక్కులు ఇచ్చినా మళ్ళీ రేపు పొద్దున డబ్బులు కట్టాల్సిందే కదా. ప్రభుత్వం చెక్కులు ఇచ్చి చెల్లకపోతే పెద్ద ఇష్యూ అవదా? కాబట్టి ఇవన్నీ పెద్ద అంశం అవుతాయి. అంటే ఒక 40,000 కోట్ల రూపాయలు ఏం కట్టాల్సి వస్తుంది. అది కాకుండా మళ్ళీ ఇంకొక వైపున ఖర్చులు, ఈ ఇప్పుడున్నటువంటి దీన్ని మెయింటైన్ చేయాలంటే ఖర్చులు పెరుగుతాయి. ఇంకోవైపున వచ్చేటువంటి ఆదాయ వనరుల పరంగా చూసుకుంటే ఇప్పటికీ తెలంగాణలో ఉన్నటువంటి పరిశ్రమలు కానీ తెలంగాణలో ఉన్నటువంటి వ్యాపారాలు కానీ అక్కడికి ఏం రావట్లేదు. ఇప్పుడు వస్తున్నటువంటి అన్ని కొత్త వాళ్ళు, వాళ్ళకి పన్ను రాయితీలు ఇచ్చి తీసుకున్నాం. దాంతో పన్ను రాయితీలు 100కి 90% రాయితీలు ఇచ్చి తీసుకున్నప్పుడు వాళ్ళ నుంచి పన్ను వచ్చేదేం లేదు. అందులో రాయలసీమ ప్రాంతంలో పెట్టినటువంటి, ఉత్తరాంధ్ర ప్రాంతంలో పెట్టినటువంటి ఇండస్ట్రీస్కి ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఇచ్చాం, ఎదురు డబ్బులు ఇవ్వాలి వాళ్ళకి 2 ఏళ్ల పాటు. ప్లస్ వాళ్ళ నుండి మనకు వచ్చేటువంటి పన్ను ఏం లేదు. అన్ని వైపుల నుండి ఇది అవుతుంది. ఇంకో పక్కన ఎక్స్పెండిచర్ పెరిగిపోతుంది. ఎందుకంటే మొత్తం ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో భవనాలు లేవు కాబట్టి అద్దె భవనాల్లో చాలా చోట్ల తిరుగుతున్నారు కాబట్టి అవన్నీ ఎక్స్పెండిచర్ భారం అవుతుంది. ఓవరాల్గా చూసుకుంటే నెక్స్ట్ సీఎంకి నెత్తిన ముళ్ళ కిరీటం అంటంలో అతిశయోక్తి ఏం లేదు. అదే సందర్భంలో ఈ సంక్షేమ కార్యక్రమాలకి పెట్టినటువంటి సొమ్ముల కారణంగా రాష్ట్రం అతిపెద్ద అప్పుల ఊబిలో దూరుకుపోతుంది. కొత్తగా అప్పులు రావడం కూడా కష్టం, ఎందుకంటే హయ్యెస్ట్ లిమిట్ క్రాస్ చేసేసాం. చివరికి ఇప్పుడు అప్పులు ఎట్లా తెచ్చుకుంటున్నామంటే పక్కన ఉన్నటువంటి వాళ్ళల్లో ఏది వేరే వివిధ కార్పొరేషన్స్ అవి ఉన్నాయి కదా, ఆ కార్పొరేషన్ల పేరుతో కూడా అప్పులు తీసుకుని అవి కూడా ఇటు కడతాం. అంటే డబ్బులు విచ్చలవిడిగా మనం ఖర్చు పెట్టేసాం. ఈ దుబారా అనాలా లేకపోతే ఈ సంక్షేమం పేరుతో పెడుతున్నటువంటిది అంటే జనం సొమ్ముని అందరి సొమ్ముని తీసుకొచ్చి ఓట్ల కోసం తెచ్చిపెట్టినటువంటి ఈ మొత్తం వ్యవహారం కారణంగా ఎదురవబోతున్నటువంటి ఆర్థిక సంక్షోభం నెక్స్ట్ వచ్చేటువంటి ముఖ్యమంత్రికి మాత్రం ముళ్ళ పాన్పు మీదనే పాలన చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అది చంద్రబాబు వచ్చినా, జగన్ వచ్చినా, పవన్ వచ్చినా దాన్ని ఫేస్ చేయడం అనేది ఒక పెద్ద క్రైసిస్ అంటంలో అతిశయోక్తి ఏం లేదు.